జీవిత ఖైదు పడిన వాళ్ళకి ఏమన్నా అవకాశం ఉంటుందా? అంటే వాళ్ళు బయటికి రావడానికి?
బయటికి రావడానికి అవకాశాలు ఉంటాయనుకుంటే మనకు సంబంధించిన ఆ కోర్టులో ఏదైనా మాట్లాడటం చేయడం వెసులుబాట్లు ఉంటాయి, కానీ బయటికి రావడం ఛాన్సెస్ అయితే ఉండవు.
ఈ ఘటన తర్వాత ఇప్పుడు న్యాయ వ్యవస్థలో ఏమైనా మార్పులు వచ్చే అవకాశం ఉందా? అంటే ఇట్లాంటి కేసులను త్వరగా సాల్వ్ చేయటం కోసం.
కోర్టు ఏదైనా సమస్యను త్వరగానే సాల్వ్ చేయాలని ప్రయత్నం చేస్తుంది. కానీ ఇక్కడ మనకు సంబంధించిన విషయం ఏంటంటే కోర్టులో ఇప్పుడు ఏదైతే సుభాష్ శర్మ కేసుల విషయంలో ఎన్ని రోజులు పెండింగ్ కావడం వల్ల తొందరగా జడ్జ్మెంట్ రాకపోవడం కారణం ఏంటంటే ఇక్కడ అడ్వకేట్లు కొన్ని డీలే చేయడం, అడ్వకేట్లు డీలే చేయడం, కొన్ని క్రిమినల్ ఎంపీలు ఫైల్ చేయడం, దీన్ని ఫాల్స్ కేసు బెయిల్ విషయంలో అక్కడ ఇక్కడ అని చెప్పి హైకోర్టు తిప్పడము, అక్కడ నుంచి మళ్ళీ లోయర్ కోర్టుకు రావడం, ఈ ప్రాసెస్లో కొన్ని జరిగింది. డీలే కూడా ప్రాసెస్ జరుగుతుంది, అడ్వకేట్లు కొద్దిగా డీలే చేయడం, దాంతోపాటు మనకి ఇక్కడ లోయర్ కోర్టులో ఉన్న ఎవిడెన్స్ మొత్తం గ్యాదర్ చేసిన తర్వాత విట్నెస్ టైంకి రారు, ఈ రోజు రాకపోతే రేపు వస్తామని చెప్తారు, రేపు రాకపోతే ఎల్లుండి అని చెప్పి చెప్తారు. ఈ టైంకి విట్నెస్ రాకపోవడం వల్ల కొద్దిగా ప్రొలాంగ్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ కేసులో మనకి ఎందుకంటే 2018కి సంబంధించిన కన్నా 2018లో ఇది జరిగింది విషయం, 2018 కన్నా ముందు జరిగిన కేసెస్ కూడా అవి పెండింగ్లో ఉంటాయి కాబట్టి దాని కోసం ఆలోచించాలి కోర్టు. 2018 కేసు అని చెప్పి కాకుండా ఆ కేసులకి ఎంత ప్రిఫరెన్స్ ఇస్తారో దీన్ని కూడా అంత ఇవ్వాలి. ఇప్పుడు 2017 కేసు తొందరగా డిస్పోజ్ కావాలి, తర్వాత 2018 డిస్పోజ్ కావాలి, 2017 అట్లే పెట్టి 2018 అట్లే పెట్టేసి 2017 డిస్పోజ్ చేస్తే అది చేస్తే ఇది చేస్తే సరిపోతుంది.